అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజా సమస్యలపై పోరాటం చేయడంలో ముందుండే నాయకుడు వనమాడి వెంకటేశ్వరరావు గారు. మూడుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన వనమాడి వెంకటేశ్వరరావు గారు kakinada అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి తనదైన ముద్ర వేశారు. ఈరోజు జూన్ ఇరవై ఐదవ తారీఖున వనమాడి వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన జీవితంలోని కొన్ని ఘట్టాలను పరిశీలించినట్లయితే, ఆయన పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ ఇరవై ఐదున kakinadaలో జన్మించారు. ప్రజల పట్ల ఉన్న సేవాభావంతో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో kakinada నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి ప్రజల సమస్యలపై చురుకైన పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో మరో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజల్లో విశ్వసనీయత పొందారు. పారిశుద్ధ్యం, మౌలిక వసతుల అభివృద్ధికి కృషి చేసి kakinada నగరాన్ని అభివృద్ధి దిశగా నడిపించారు. ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపించడంలో ఆయన నాయకత్వం ప్రత్యేకంగా నిలిచింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా kakinada నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ప్రజలకు మీరు అందిస్తున్న సేవలు నిరుపమానం. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.